YSR Congress party, Telugu Desam party సంబంధించినటువంటి ఎంపీలు రాజీనామా చేస్తే ఏం జరుగుతుంది? ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకున్నది జరుగుతుంది. స్పెషల్ స్టేటస్ కావచ్చు, లేదా స్టేటస్ రేంజ్లో రాబోయేటువంటి సదుపాయాలు కావచ్చు, ఇవన్నీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి లేదంటే రాష్ట్రానికి అందాలంటే తెగించే రాజకీయం కావాలి. ప్రస్తుతం మాటల రాజకీయం నడుస్తోంది, అది కూడా నెపాన్ని పక్కనోళ్ళ మీద పెట్టుకునేటువంటి. గతంలో రాష్ట్ర విభజన సమయంలో కూడా ఇదే డబుల్ గేమ్స్ అన్ని రాజకీయ పార్టీలు ఆడింది. చంద్రబాబు నాయుడు వల్లనే రాష్ట్ర విభజన జరిగిపోతుంది, దాన్ని ఆపడానికి మేము శాయశక్తులా కృషి చేస్తున్నాము నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీతో మంతనాలు జరుపుతున్నారు కాబట్టి రాష్ట్ర విభజన జరిగిపోతుంది, మేము ఆపే ప్రయత్నం చేస్తున్నామని ఓ పక్కన ఇక్కడ చెప్తూ, అక్కడ తెలంగాణలో మేము అడ్డుపడలేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేఖ ఇచ్చామని తెలుగుదేశం పార్టీ. ఇదంతా ఆంధ్ర ప్రజలు నాడు చూశారు, నేడు కూడా చూస్తున్నారు. కానీ వాళ్ళనే నమ్ముతారు, ఆ నేతల మాటలే వింటారు. కాబట్టి ఇక్కడ ఈ నేతలకి ఇప్పుడు మాత్రం ఆల్టర్నేటివ్ లేదు, ఏదో ఒకటి తేల్చి చెప్పాల్సినటువంటి సమయం. తెలుగుదేశం పార్టీ వల్లనే నిధులు రావట్లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తే రానున్న ఏడాదిన్నరలోపు ఎన్నికలు వచ్చేస్తుంది. అది నిజంగా ప్రజాగ్రహానికి సంబంధించినటువంటి అంశం అయితే ఖచ్చితంగా ఇమ్మీడియట్గా తాము రాజీనామా చేసి తెలుగుదేశాన్ని సవాల్ చేస్తే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రయోజనం అవుతుంది. అలా కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలని చెప్పి అక్కడ భయంతో వెళ్ళట్లేదని చెప్పేటువంటి తెలుగుదేశం పార్టీ కనీసం తన మంత్రులని ఉపసంహరించుకుంటే తెలుగుదేశం పార్టీది పైజాయి అవుతుంది. అది ప్రజల ముందుకు వెళ్ళినప్పుడు తెగించే ధైర్యం ఉన్నటువంటి పార్టీలే ఈ దఫా ఆంధ్ర ప్రజలకు కావాలి. ఎందుకంటే రాష్ట్ర విభజనకు ముందు ఆంధ్ర సెంటిమెంట్ తక్కువగా ఉండేది, తెలంగాణ సెంటిమెంట్ ఎక్కువగా ఉండేది. విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మీద ప్రజల సెంటిమెంట్ చాలా బలంగా పెరుగుతుంది. అందుకనే ఒక్కొక్క అంశం మీద కేంద్రం నుండి రాలేదన్న ప్రచారం ప్రతిసారి జరిగినప్పుడల్లా ప్రజల్లో తీవ్రమైనటువంటి ఆగ్రహవేశాలు రగులుతుంది. ఆ రగులుతున్నటువంటి దాంట్లో ఆజ్యమైతే పోస్తున్న ప్రధాన రాజకీయ పార్టీలు రెండు సరైనటువంటి నిర్ణయం మాత్రం తీసుకోవట్లేదు. అది మరి ఈ దఫా అయినా తీసుకుంటాయా లేదా అన్నది ప్రజలందరూ వేచి చూస్తున్నారు.